ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం 45 నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
నకిలీ బంగారం తాకట్టు పెట్టి కోట్లు కొల్లగొట్టింది ఓ ముఠా. Khammam జిల్లాలో 10 రకాల బ్యాంకులను బురిడీ కొట్టించారు. వీటిలో ప్రముఖ బ్యాంకులు కూడా ఉన్నాయి. దాంతో ఆయా బ్యాంకుల ఉన్నతాధికారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ప్రస్తుతం తమ బ్యాంకుల ఆధీనంలోని ఆభరణాలను సీరియస్గా పరిశీలిస్తున్నారు.
మెరిసేదంతా బంగారం కాదని అందరికీ తెలుసు. కానీ కొందరు మాత్రం ఆ నిజాన్ని తెలుసుకోలేక మోసపోతుంటారు. అలా కొన్ని బ్యాంకులు కూడా మోసపోయాయి. నకిలీ బంగారాన్ని తాకట్టు పెట్టుకుని లోన్లిచ్చాయి. ఆలస్యంగా బయటపడిన ఈ వ్యవహారం Khammam లో సంచలనంగా మారింది. Khammam నగరంలో ఎవ్వరికీ అనుమానం రాకుండా కోట్లాది రూపాయలను బ్యాంకుల నుంచి కొట్టేశారు. కంటితో గుర్తించలేనంత పకడ్బందీగా రోల్డ్ గోల్డ్ నగలకు గోల్డ్ కోటింగ్ చేసి బ్యాంకుల్లో తాకట్టు పెట్టారు. Khammam లోని పలు బ్యాంకులకు నకిలీ బంగారంతో టోపీ పెట్టింది ఓ ముఠా. నకిలీ బంగారు నగలను తాకట్టు పెట్టి ఒక్క డీసీసీబీ బ్యాంకులోనే 30 లక్షల రూపాయల వరకు లోన్లు తీసుకున్నారు. అయితే ఈ వ్యవహారం డీసీసీబీ బ్యాంకుకు మాత్రమే పరిమితం కాలేదు. ఈ ముఠా నగరంలోని అన్ని బ్యాంకులను టార్గెట్గా చేసుకుంది. కొంతమంది రైతులు తాము చెప్పినట్టు వినేవారికి మాయమాటలు చెప్పి వారి పేర్ల మీద బ్యాంకుల్లో కొత్త ఖాతాలు తెరిపించారు. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని స్వాహా చేశారు. కొందరు వ్యక్తులు ముఠాగా ఏర్పడి బంగారం పోతతో కూడిన కడియాలు, చేతి గాజులు, ఇతర ఆభరణాలను బ్యాంకులు, ఫినాన్స్ కంపెనీల్లో తాకట్టు పెట్టి భారీగా రుణాలు తీసుకున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులంటూ వేటిని వదిలిపెట్టకుండా చివరకు ఫినాన్స్ సంస్థల వద్ద కూడా భారీ ఎత్తున రుణాలు తీసుకున్నారు. ఇలా అన్ని బ్యాంకుల్లో తీసుకున్న రుణాలు కలిపితే దాదాపుగా 3 కోట్ల రూపాయల వరకు ఉంటాయని అంచనా వేస్తున్నారు. అయితే ఈ వ్యవహారంపై ఇప్పటివరకు ఏ బ్యాంకు కూడా పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. జిల్లాలో నకిలీ బంగారం రుణాల వ్యవహారం కలకలం రేపడంతో పలు బ్యాంకుల ఉన్నతాధికారులు, బ్రాంచ్ మేనేజర్లతో అత్యవసర సమావేశాలు నిర్వహించారు. DCCB Khammam, NSE, Gattaiah centre, AB Marg, Rotary Nagar head office బ్రాంచ్లలో ఈ వ్యవహారం సాగినట్టు గుర్తించారు. బంగారం తాకట్టు పెట్టుకునే సమయంలో నాణ్యత పరీక్షించేందుకు అప్రైజర్లను నియమించుకుంటాయి బ్యాంకులు. స్థానిక స్వర్ణకారులే అప్రైజర్లుగా పనిచేస్తుంటారు. అయితే ముఠా తాకట్టు పెట్టిన ఆభరణాలను తనిఖీ చేసినప్పటికీ అవి రోల్డ్ గోల్డ్ అనే విషయం బయటపడలేదట. ఒక్క బ్యాంకులో మాత్రమే విషయం బయటపడటంతో అన్ని బ్యాంకులు అప్రమత్తమై తనిఖీలు మొదలుపెట్టాయి. ఇదంతా ఒకే ముఠా చేసినట్టు నిర్ధారణకొచ్చారు. తాము తాకట్టు పెట్టింది నకిలీ బంగారమని బ్యాంకులు గుర్తించాయని తెలియగానే ముఠా సభ్యులు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు. ఇంకొందరు తాముంటున్న ఇళ్లను ఖాళీ చేశారు. Khammam నగరంతో పాటు Khammam రూరల్, మరికొన్ని మండలాలకు చెందిన వారు ఈ ముఠాలో సభ్యులుగా ఉన్నారు. ఇప్పటివరకు డీసీసీబీ అధికారులు మాత్రమే ఈ వ్యవహారంలో బయటపడుతున్నారు. మిగిలిన బ్యాంకుల వారు, ఇటు పోలీసులు కూడా సైలెంట్ గా ఉన్నారు. Khammam నగరంలోని డీసీసీబీ బ్యాంకులే కాకుండా 12 బ్యాంకుల్లో ఇదే తరహా మోసం జరిగినట్టు భావిస్తున్నారు. అయితే ఇది Khammam జిల్లా కేంద్రానికి మాత్రమే పరిమితం కాలేదని తెలుస్తోంది. ఓ వ్యక్తి కొందరికి 5,000 రూపాయల చొప్పున ఇచ్చి బ్యాంకుల్లో అకౌంట్స్ ఓపెన్ చేయించాడు. ఆ తరువాత ఆ బ్యాంకుల్లో తానే నకిలీ బంగారాన్ని పెట్టి రుణాలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఆ వ్యక్తి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడట. మహబూబాబాద్ జిల్లాలోని మరిపెడ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు, కొత్తగూడెం, భద్రాచలంలోని వివిధ బ్యాంకుల్లోనూ తన అనుచరుల ద్వారా ఎలాంటి మోసాలకు పాల్పడినట్టు ప్రచారం జరుగుతోంది. 3 నెలల క్రితమే బ్యాంకుల్లో ఖాతాలు తెరిపించాడు. అన్ని బ్యాంకుల్లోనూ నకిలీ బ్రేస్లెట్స్ ని తాకట్టు పెట్టారు. మోసం జరిగిన అన్ని బ్యాంకులు కూడా పోలీసులకు అనధికారికంగా విషయం చెప్పి దర్యాప్తు చేయమని కోరినట్టు తెలుస్తోంది. అధికారికంగా ఫిర్యాదు చేసేందుకు ఏ బ్యాంకు కూడా ఇష్టపడటం లేదు. తమ వద్ద లోన్లు తీసుకున్న వారిని పట్టుకుని రికవరీ చేసేందుకు మాత్రమే ప్రాధాన్యతనిస్తున్నాయి బ్యాంకులు.